విఐపి లిస్ట్ తయారు చేసి పోలీస్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం in coordination with FSO Ongole. అదేవిధంగా agenda copies, agenda notes dais మీద తయారు చేసి పెట్టుకోవడం. సో దీంట్లో కూడా రిక్వెస్ట్ పోలీస్ నుంచి, మీకు హెలిప్యాడ్లు కావచ్చు, ప్రోగ్రామ్ వెన్యూల దగ్గర కూడా స్టేజ్ దగ్గరకి రాకూడదు. అదేవిధంగా హెలిప్యాడ్లో ఎవరైతే లిస్ట్ తయారు చేస్తామో only those people should be allowed to enter. Then మనకు ఇప్పుడు బెనిఫిషరీస్, సో దీంట్లో సీఎం సార్తో ఇంటరాక్షన్కు ఈ ప్రోగ్రామ్ అన్నదాత సుఖీభవ కాబట్టి ఫార్మర్సే ఉంటారు. దాంట్లో కూడా different kinds of farmers, young entrepreneurs ఉంటారు, ఎడ్యుకేటెడ్, ఇప్పుడు ఫార్మింగ్లో ఉన్నవారు, అలాంటి కేటగిరీస్ ఉన్నాయి. So already concerned JD animal husbandry, JD agriculture వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉన్నాము. సో వారిని కొద్దిగా మీరు సెలెక్ట్ చేయండి. Then అక్కడికి వస్తున్న వారికి అందరికీ కూడా లంచ్ అరేంజ్ చేస్తాము.